నమస్తే. ఈరోజు మనం తక్కువ నీటితో ఫామ్కి, మొక్కలకి అవసరమైనటువంటి తేమ ఎలా అందించుకోవాలో చూద్దాం. మన ఫామ్లోని మనం ఈ వాటర్ ట్రెంచెస్ తీసుకున్నాం. ఈ వాటర్ ట్రెంచెస్ ఉపయోగం ఏంటంటే, వర్షాకాలంలో పడిన నీరంతా, వర్షపు నీరంతా చేరుతుంది. ఈ చేరిన వర్షపు నీరు నెమ్మదిగా భూమిలోకి ఇంకుతూ మొక్కలకు అవసరమైనటువంటి తేమని అందిస్తుంది. ఈ నీరు ఇలా భూమిలోకి, ట్రెంచెస్లోకి చేరిన నీరు నెమ్మదిగా రెండు వైపులు హారిజెంటల్గా, వెర్టికల్గా కూడా భూమిలోకి ఇంకుతూ ఉంటుంది. వెర్టికల్గా కిందకి వెళ్తూ ఉంటుంది. అదేవిధంగా హారిజెంటల్గా పక్కనున్న బెడ్స్ మీద ఉన్న చెట్లు, వాటి నుంచి వచ్చిన వేర్లు కూడా ఈ నీరుని తీసుకుంటూ ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే, ఈ ట్రెంచెస్లో నీరు ఉండటం వల్ల మొక్కల వేర్లు కూడా ట్రెంచెస్ వైపు పెరుగుతూ నీటిని తీసుకోవటానికి మొక్కలు కూడా ఇంకా వేగంగా పెరగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది ఈ ట్రెంచెస్ వల్ల. అందువల్ల ఏ ఫామ్లో అయినప్పటికీ ట్రెంచెస్ అనేవి చాలా ముఖ్యమైనవి. తక్కువ నీళ్ళతో మనం సహజమైన పద్ధతిలో మొక్కలకి నీరిచ్చుకోవచ్చు. అదేవిధంగా వర్షాలు పడని సమయంలోని ఈ ట్రెంచెస్లో మనం నీరు పెట్టుకోవటం వల్ల కూడా వర్షాకాలంలో ట్రెంచెస్ ఎలా ఉపయోగపడతాయో ఎండాకాలంలో మిగతా సమయంలో కూడా అదే విధంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఈ ట్రెంచెస్లోకి నీళ్లు పెట్టుకుంటున్నాం పైప్ ద్వారా. ఇవి కూడా ట్రెంచెస్ పూర్తిగా నిండి అక్కడ నెమ్మదిగా హారిజెంటల్గా, వెర్టికల్గా కూడా నీరు హార్వెస్ట్ అవుతూ ఉంటుంది పక్క. ఇవి మన ఫామ్లో తీసుకున్నటువంటి ట్రెంచెస్. వర్షాకాలంలో వర్షపు నీరు ఈ ట్రెంచెస్లో చేరి ఫామ్ అంతటికి తేమను అందిస్తూ ఉంటుంది. వర్షాలు లేనప్పుడు మన ఈ ట్రెంచెస్లో నీరు పెట్టుకున్నట్లయితే ఆ నీరు భూమిలోకి నెమ్మదిగా ఇంకుతూ ఫామ్కి, మొక్కలకి అవసరమైనటువంటి తేమ అందిస్తూ ఉంటుంది. ఈ విధంగా మనం నీరుని, తక్కువ నీటిని జాగ్రత్తగా వాడుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఈ ట్రెంచెస్ పక్కనే మనకి పెద్ద చెట్లు లాంటి అరటి చెట్లు లాంటి చెట్లు ఉన్నాయి, సపోటా ఉన్నది, పనస చెట్టు ఉన్నది. ఇవి ఈ ట్రెంచెస్లోంచి వచ్చిన నీరుని వాడుకుంటూ ఇవి ఉంటాయి. అదేవిధంగా చిన్న చిన్న మొక్కలు, ఇప్పుడే ఉల్లిపాయలు, వెల్లుల్లి అవి వేసాము. అవి కూడా ఈ నేలంతా తేమ ఉండటం వల్ల వాటికి అవసరమైన నీరు కూడా ఈ ట్రెంచెస్ నుంచే వస్తుంది. ఆ విధంగా తక్కువ నీటిని, సహజ సిద్ధంగా వచ్చిన నీటిని మనం వాడుకోవాలి.